నెల్లూరులో వైసీపీ నాయకులు కొత్త రకం డ్రామా మొదలుపెట్టారని, పిఎసి కమిటీ ఒకటి ఏర్పాటు చేసి డబ్బులు దండుకుంటూ లేని సమస్యలను సృష్టిస్తున్నారని, పిఎస్సీ అంటే ప్రసన్న, అనిల్, చలపతి అని వివరించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వారి అనుచిత వ్యాఖ్యలు చేసి తిరిగి సింపతి డ్రామాలు ఆడుతున్నారని కోవూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ టీడీపీ అధ్యక్షులు జి రాజా విమర్శించారు. కొడవలూరులో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అన్న ఫ్రేమ్ వస్తుంది వెనక్కి అన్న. అన్న ఓకేనా? కెమెరా చూసుకో.
రేయ్, కెమెరా వస్తుంది.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. ఈరోజు ఈ పత్రికా ప్రకటన విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొద్ది రోజులుగా నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద, ఎంపీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో ఆయన ఇంటిగా టెంట్ వేసుకొని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన ఇంటిగా టెంట్ వేసుకొని ఎవరో డబ్బులు ఇస్తారని కాసుకొని ఉన్న పరిస్థితి నెల్లూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ పరిస్థితి. ఆ నెల్లూరులో వైఎస్ఆర్సీపీ పూర్తిగా కనుమరుగవుతుందని ఆ ఉద్దేశంతో ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. నెల్లూరు జిల్లాలో పిఏసి కమిటీ అని ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. పి అంటే ప్రసన్న, ఏ అంటే అనిలు, సి అంటే చలపతి. వీళ్ళు ముగ్గురు కమిటీ వేసుకొని నెల్లూరు జిల్లాలో మన పరిస్థితి దయనీయ దయనీయ పరిస్థితి అయిపోయింది మంది, మనకి ఏదో ఒకటి కావాలని ఒక ఈ సమస్యను తీసుకొచ్చి పెట్టి ఒక ప్రసన్న కుమార్ వాళ్ళ ఇంటి ముందు టెంట్ వేసుకొని డబ్బులు దండుకుంటూ రోజు ఒక రెండు మూడు వందల మందికి భోజనాలు టిఫిన్లు పెడుతూ ఒక సమస్య సృష్టిస్తున్నాడు. అయ్యా ప్రసన్న, సీఎం రిలీఫ్ ఫండ్ కాడ డబ్బులు దండుకునే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించి డబ్బులు దండుకునే చరిత్ర నీది కాదా అని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏదో అన్నారని చెప్పని మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. మీ పరిస్థితి కాదవునా కాదా? నెల్లూరు జిల్లాలో ఎక్కడ, మన రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి డబ్బులు దండుకుంటాడనే మాట నిజమా కాదా? దాని గురించి ఫస్ట్ మీరు చెప్పండి. మీ ఇంటి మీదకి వచ్చి ఏదో దుండగులు దాడి చేశారని చెప్పని ఏదో ఒక వీడియో తీసుకొచ్చి పెట్టారు. ఆ వీడియో తీసింది ఎవరు? ఆ మహిళ ఎవరో ఒక ఆమె మాట్లాడుతూ ఆమె మీద అయ్యో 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 పాపం అంటుంది. ఆ మహిళ పేరు ఒకసారి చెప్పండి అయ్యా. ఏం అంత ప్రేమానురాగాలు చూపిస్తున్నట్టు దాంట్లో వీడియోలో పెట్టినారు మీరు. ఆ మహిళ ఎవరో తెలియపరచండి. ఇంకోటి, ఆయన పేరు వీరి చలపతి. ఆయన ఆయన గురించి ఏదో సామెతం చూడు, పరమాన్న పతివర్త పరమాన్నం వండితే సాయంత్రం దాకా చల్లారలేదంట. ఈయన చెప్తున్నాడు మా ఎమ్మెల్యే గురించి మాట కాలు గోటి గోటి సరిపో చలపతే, మా ఎమ్మెల్యే కాలు గోటికి సరిపోవు నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యేని ఎంపీని గురించి విమర్శించే స్థాయిని ఇదే. ఏదో రెండు వందల మంది అన్నావు, ఇరవై వేల మంది వచ్చేస్తారంటే నీకు ఎందుకు రెచ్చగొట్టి తొగులు పెడుతున్నావే కానీ నువ్వు అదేదో మళ్ళీ ఉసుగొలిపి అంటే నీకు ఎప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రసన్న చలపతి, నీకు ఎప్పుడు కావాల్సిన తుగులు కావాలా, నీకు ఏదో ఒకటి అన్యాయం చేయాలా, ఏదో ఒకటిని ఒకటి కొట్టాలా, నీ సంస్కృతి మొత్తం ఇంతే. ఒకటి గుర్తుపెట్టుకో, రాజుపాలెం కొడవలూరు మండలం నీది. కొడవలూరు మండలంలో మొన్న ఏ విధంగా నువ్వు చేసిన అరాచకాలకి ఒక్క ఊర్లో కూడా ఒక్క గ్రామ నాయకుడు కూడా నిన్ను శభాష్ అండవు. మీ వైసీపీ పార్టీలో సంగతి చెప్తున్నా నేను. మీ వైసీపీ పార్టీలో ఏ ఊర్లో గ్రామ నాయకుడికి అడగనే పోయినా పో, ఏం చెప్తా తెలుసా? అబ్బా చలపతున్న రోజులు బాగుపడదు నాయనా, బాగుపడదు బాగుపడదు, ఇదే మాట చెప్తున్నాను చలపతి, గుర్తుపెట్టుకో. రౌడీ నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీలాగా బ్రోకర్ పనులు చేసేవాడు ఎవడూ లేడు, నీలాగా దోపిడీలు చేసేవాడు ఎవడూ లేడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నీ అంత గనుడు ఎవడూ లేడు ఆయన. ఏ అన్యాయం చేసినా, ఎవరిని రౌడీజం చేసినా, ఎవరింటికి పోయి కొట్టినా నీ నీకు నీది ఒక నీచ సంస్కృతి. చలపతి అంటే ఓ నాయన వాడుతూ ఎందుకురా అనే పరిస్థితి తెచ్చుకున్నావు నువ్వు. చలపతిరావు నువ్వు రాజుపాలెంలో మా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి మీద అప్పరా అనరాని మాట్లాడినావు. ఏమన్నావు తెలుసా? అంత బూతులు మాట్లాడావు నువ్వు. ఏదో సంస్కృతి గురించి, నువ్వేదో మన ప్రజా సమస్య గురించి మాట్లాడుతున్నావు. నువ్వు నీ జీవితంలో భూ మద్యం తాక్కుండా ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టా? నీ దగ్గర బ్రతుగ్గా మాట్లాడుతున్నావు చలపతి. నువ్వు ఎక్కడెక్కడ బ్రోకర్ పనులు చేసినా, ఎక్కడెక్కడ రాజుపాలెంలో రెండు స్థలాలు ఆక్రమించేసావు, రెండు స్థలాలు ఆక్రమించి ప్రజలు కూడా కట్టేసావు. అదే టీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో దాంట్లో దాన్ని మన ఎన్ఆర్జీస్ కింద గ్రావెల్ తోలి శుభ్రం చేసిన దాన్ని ఆక్రమించేసి దౌర్జన్యంగా లాక్కొని ఈరోజు ఎవరో పేర్లు పెట్టుకొని దాన్ని ఆక్రమించేసుకున్నావు. కాలువ గట్ల మీద బ్రాందీ షాప్ రూములు కట్టించేసి బ్రాందీ షాపులకు బాడుగులకు ఇచ్చేస్తున్నావు నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేదే? చి, నీదొక బతుగ్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. కొడవలూరు మండలంలో నీ అంత దరిద్రుడు, నీ అంత నికృష్టుడు ఎవడూ లేడు చలపతి. అదొక్కడు గుర్తుపెట్టుకో.
చట్టం ఖచ్చితంగా నిన్ను నువ్వు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ వెలికి తీస్తున్నావు. మా ప్రభుత్వం చట్టం తన పని దాన్ని చేసుకోపోయి నిన్ను తొందరలోనే ఖచ్చితంగా తొందరలోనే జైలు ఊచ లెక్క పెట్టే పరిస్థితిని నేను తీసుకొని వస్తారు. చట్టం తన పని తాను చేసుకోపోద్ది. మేము ఎందుకు మా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏం మాట, మీరు నువ్వు ఎన్నెన్నో మాటలు బూతులు మాట్లాడుతున్నావు, అయినా కూడా మా ఎమ్మెల్యే గారు మాకు ఒక సంస్కృతి నేర్పించారు. ఏమన్నా మాట్లాడితే ఒప్పుకోనని చెప్పి ఒప్పుకోవడం లేదు మేడం గారు. మొన్న ఆ రోజు ప్రసన్న కుమార్ మీద ఎవరో దుండగులు దాడి చేశారు అన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు మేము అందరం పోయి కోవూరు నియోజకవర్గం వేలాది మంది పోతే ఇది మనకు పద్ధతే కాదు, దయచేసి మీరు గమ్మునుండండి గమ్మునుండండి అని ఆ రోజే ప్రెస్ మీట్లు పెట్టి గందరగోళం చేద్దాం. అయినా కూడా మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాకు సంస్కృతి నేర్పించి మమ్మల్ని తొగులు పెట్టుకోవద్దు, మీరు ఏం మాట్లాడొద్దు, మీరు గమ్ముండి అని చెప్పి పంపించింది వెనక్కి. మీరు అసలుకి ఈరోజు నియో నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా అన్య అనివార్యం అయిపోయింది. మీరు మీరు ఇంకా మీ బతుకులు ఏదో మీ చిన్న చిన్న వ్యాపారాలు ఏదో పనులు చేసుకుని బతకండి. నెల్లూరు జిల్లాలో ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, నువ్వు చేసిన అన్యాయాలు ఏమైనా ఉన్నాయా చలపతి? కోవూరు నియోజకవర్గంలో కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో నిత్యం బెల్ట్ షాపులు అమ్మించి గంజాయి వ్యాపారం చేసేది నీ మనుషులే, బెల్ట్ షాపులు అమ్మించేది నీ మనుషులే, ఇంకో ఇంకో రౌడీజం చేసేది నీ మనుషులే.
అది మనిషి లేకుండా.
నువ్వు ఆ మాట్లాడేది మా ఎమ్మెల్యే గురించి చలపతి. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారు జోలికి వచ్చినా, మా ఎంపీ గారు జోలికి వచ్చినా ఖబర్దార్ చలపతి, మళ్ళీ చెప్తున్నావు. కోవూరు నియోజకవర్గం నువ్వేదో రాత్రుల్లో బొలేరో మొన్న సమస్య జరిగిన కానించి ఎర్రకారు ఒకటి వేసుకొని ఎవరో ఒక పది మంది ఇరవై మంది మనుషులు వేసుకు తిరుగుతున్నావు. మా సంస్కృతి అది కాదు. మేము మా ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్తున్నారు, మీరు స్వచ్ఛందంగా పేద ప్రజలకు సహాయం చేయండి, వాళ్ళకి ఏం పనులు చేయండి అని చెప్తున్నా, కానీ తొగులు జోలికి వెళ్ళొద్దని చెప్తుంది. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. మేము చలపతి ముందే చెప్తున్నాం, మళ్ళీ మా ఎమ్మెల్యే గారి జోలికి వచ్చావు అనుకో నీకు పుట్టగతులు ఉండవు. రాజుపాలెం కాదు కదా, కొడవలూరు మండలంలో ఉండవు కదా నువ్వా, ఎక్కడో బయట బయట రాష్ట్రాలకు పోయి బతకాల్సిన పరిస్థితి ఇదే, గుర్తుపెట్టుకో. ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి మాట ఊరిలో చెంచాగాళ్ళని పెట్టుకొని వచ్చి మాట్లాడబల్లే. నువ్వు మాట్లాడేది కరెక్టో కాదని మీ ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు, అనిల్ కుమార్ ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు, చలపతిరావు చలపతి ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు. దయచేసి మహిళల్ని కించపరిచేట్టు మాట్లాడితే పెద్ద పెద్ద వాళ్ళే నాశనం అయిపోయిన చరిత్ర మన మనకుంది. దయచేసి గుర్తుపెట్టుకొని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, మా ఎంపీ గారు మన మన మా కోవూరు నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో ఈ సంవత్సర కాలంలో చూపించేశారు.
మీ మీ ఎన్నో సంవత్సరాలు ఆరు సంవత్సరాల చరిత్ర అని చెప్తున్నావు కదా నువ్వా. నువ్వు రా, ఎవరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నావు, మీరు రాండి. ఎవరో ఈ సంవత్సర కాలంలో ఎన్ని కాలువలు బూడికి తీశారు, ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు, ఎన్ని ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించారు, ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, వికలాంగులు కుర్చీలు తెప్పించడం, వికలాంగులకి ట్రైసైకిల్ సీటుల్లో కానీ, వికలాంగులకు ఇంకో పని చేయడంలో కానీ, ఇంకో ఎన్నో విధాలుగా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళ చరిత్ర వేమిరెడ్డి దంపతులది. ఆ దంపతుల్ని విమర్శించే స్థాయి అంటే ఇదే ప్రసన్న. దయచేసి మళ్ళీ చెప్తున్నాం, రేపేదో ఆయన పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి వస్తున్నా అంట. జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గు శరంగానే ఉంటే మా మా ఎమ్మెల్యేని ఒక ఒక నియోజక జిల్లాలో ఒకే ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేని అనరాని మాటలంటే ఆయన్ని పరామర్శించే పరిస్థితికి నువ్వు వచ్చావంటే ఎంత దిగజారిపోయావో నీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలకు అర్థమవుతుంది. మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కానీ వీళ్ళు వీళ్ళు పరామర్శించడానికి కనుక వస్తే నెల్లూరు జిల్లా మహిళలు తప్పకుండా మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని ఇక్కడికి తరివేస్తారని చెప్తున్నా. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడైనా సరే వీ వీళ్ళెవరిని వీళ్ళ పరిస్థితి వీళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితే లేదు. ప్రసన్న కుమార్కి ఈసారి టికెట్ ఇచ్చే పరిస్థితే లేదు. కోవూరు నియోజకవర్గ ప్రజలు కరెక్ట్గా సంవత్సరం కాలమైంది, యాభై వేల మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించారు. అయినా సిగ్గు శరం లేకుండా ఒక టెంట్ వేసుకొని ఇంటికాడ ఎవరో ఆయన అభిమానులు ఎవరో దావన పోయేవాళ్ళు వేమిరెడ్డి వాళ్ళు చాలా మంది సహాయం చేస్తున్నారు. వాళ్ళ అభిమానులు ఎవరో ఏదో చేసిపోతే దాన్ని నువ్వు ఇంటికాడ ఇంకొంచెం ఎక్స్ట్రా చేసుకుని పక్కలు కొట్టుకొని ఒక టెంట్ వేసుకొని రోజు మూడు వందల మందికి భోజనాలు, మూడు వందల మందికి టిఫిన్లు పెట్టి సాగుతూ ఏదో ఒక దయ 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 చూపిస్తారని చెప్పని నువ్వు ప్రచారం చేసుకునే దానికోసం టెంట్ వేసుకో ఉండవు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ అనిల్ చేత రెండు కోట్లు డబ్బులు ఇచ్చి పంపించాడంట పాపం అనిల్ ప్రసన్న కుమార్ రెడ్డికి. ఈ విధంగా ఎంత మందిగా డబ్బులు దండుకొని బతుకుతావయ్యా ప్రసన్న? నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి నీదా? ఎంతో మందికి సహాయం చేసి సేవలు చేసిన ఘనత వేమిరెడ్డి దంపతులది. దయచేసి గుర్తుపెట్టుకో. ఇంకొకసారి మహిళల్ని ఎవరైనా కించపరిచేయడం మాట్లాడేవనుకో, ఇప్పుడు యాభై వేలతో గుణపాఠం చెప్పారు. ఈసారి నిన్ను కోవూరు నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు ప్రసన్న కుమార్ రెడ్డి. గుర్తుపెట్టుకో ప్రసన్న, మళ్ళీ చెప్తున్నా, కోవూరు నియోజకవర్గంలో ఇదే నీకు మొన్న యాభై వేలు మెజార్టీతో ఎమ్మెల్యే.